So hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So today vlog ఏంటంటే, నేను ఈ వ్లాగ్లో ఇన్వాల్వ్ అయితే కాను, because మా వైఫ్ birthday కాబట్టి. Happy birthday mummy.
Thank you.
Happy happy బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలు అందజేయమా మిత్ర.
చూడు, ఇది కొత్తది, అత్తగా తీసి ఇచ్చింది. ఇది birthday అమ్మాయి.
మనే మగ్గంపై నేసింది చీర, చీరలోని గొప్పతనం.
ఎలా ఉందో కామెంట్ చేయండి, అలానే విషెస్ చెప్పండి ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు. మళ్ళీ ఎద్దులే డ్యాన్స్, కాజాలు గీజాలన్నీ కేక్ తెచ్చిన తర్వాత మళ్ళీ, ఇప్పుడు కాదు.
ఆడున్నాడు హరిశంకర్.
అత్తది అల్లుడిది.
నువ్వే ఇస్తావు నాకు గిఫ్ట్.
నేనే పెద్ద గిఫ్ట్ నీకు మళ్ళీ ఇచ్చేదంట. నీ డైలాగులు మేము వాడము, మా చేత కదా.
అప్పుడు నేను పానీపూరి ఛాలెంజ్ అంటే ఇప్పుడు నువ్వు అంటున్నావు.
కాదు, నువ్వేనా చెప్పేది మా చేత? మాకు కూడా ఒకసారి ఒక్కొక్క ఒక రోజు వచ్చేది అన్నట్టు టైం వచ్చేది ఎవడికో ఏమో.
ఏయ్, నాకేం గిఫ్ట్ ఇస్తావు లడ్డు?
రూపాయి ఇచ్చాను.
అదే.
కచ్చా మ్యాంగో చాక్లెట్ తెచ్చు.
గిఫ్ట్ నాకు తెలియదు, నువ్వు తేపో తీసుకురావో.
ఇప్పుడు రాజంపేట పాతలో తీసుకోవచ్చా?
ఏం చేస్తావు?
అవన్నీ చెప్పి తెచ్చారు, ఎవరన్నా చెప్పుకున్నా తెచ్చారు.
నాకు పెద్దది కావాలి, ఇంత ఇంత కావాలి.
వద్దులే, నువ్వు అంతగా ఉన్నా, నువ్వు సన్నగా ఉండిపోతే సన్నగానే తెచ్చా.
బాగుంది.
బాగున్నది.
నా నిద్ర కులాసా నీ కలలకి చేసా.
Night 12కి వీళ్ళు ఎలా అంటే, నేను మహేష్ మా అన్నోళ్ళు అందరూ బయటే కూర్చొని మాట్లాడుకుంటానే ఉన్నాం. అంతా 10 దాకా ఉన్నా బయట ఉన్నాము. ఇంకా సరేలే, ఇంకా నిద్ర వచ్చేసిందని పైకి వచ్చినాం. పైకి వచ్చినా పడుకున్నా. నువ్వు పడుకో మమ్మీ, నేను కిందకి వెళ్తాను అన్నాడు. ఎందుకు అనుకుని నేను కింద పోయినా, ఇద్దరం కింద పోయినా. అవును, మళ్ళా నా వెనకే పైకి వచ్చేసినాడు. ఆమె పడుకున్నాడు. ఆమెను మా అన్న ఫోన్ చేసిండు, నాకు తెలీదు నిద్రపోయినామని. ఇద్దరం నిద్రపోయినాం. ఆమెను మా అన్న ఫోన్ చేసిండు, ఎట్ట మెలకువతో లేచిండు తెలీదు. ఆమెని ఎంతకు అబ్బా, నేను మళ్ళీ పొద్దున్నే చూస్తే 11:30కి 11:50కి ఎంతో మొత్తానికైతే అన్న ఫోన్ చేస్తున్నాడు. ఆమెని వీళ్ళంతా 12కి అంతా ప్లాన్ చేసేసినారు, అంతే కేక్ ఇదంతా. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అంటే ఫస్ట్ టైం ఇలా మా అన్న surprice ఇవ్వడం నాకు, నా తెలియకన్నా ఇలా ప్లాన్ చేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా అన్నకి love you so much Shiva అన్న, thank you.
ఇదని ఇది ఫస్ట్ మార్నింగ్ కట్టుకున్నాను శారీ. ఇది రెండు తెచ్చుకున్నా. ఫస్ట్ ఇది మార్నింగ్ కట్టుకున్నాను, ఇంకోటి నైట్ కట్టుకుంటా కేక్ కట్ చేసేటప్పుడు. అంటే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మర్చిపోకుండా అందరూ విషెస్ చేయండి ప్లీజ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇప్పుడు మా అన్నోళ్ళు, మా వదినోళ్ళు, మా అన్న కొడుకులు వాళ్ళు కూడా వస్తారు. అమ్మ ఇప్పుడు బిర్యానీ, చికెన్ కర్రీ, పకోడా, ఇంకా పెరుగు చట్నీ అంతా చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ప్రసన్న వాళ్ళ అన్న మా బావ. అరసకాయ. రేయ్, నువ్వేమిరా నిద్రపోకుండా ఇంకా? ఆ? నువ్వేమే? కానీ దీనిపైన కట్ చేద్దామా? కేక్ పైన. బండి ఎట్ట ఎట్ట పెట్టేసి ఇది నేను పట్టుకుంటాను కేక్. ఈడు చూడు గట్టిగా అరిచాడు. మరి నువ్వు భలేవాడు గట్టిగా ఏ అరసొద్దు, మీ అత్త వచ్చది, అరసకాక. కేక్ ఎవరికే?
నీకే.
నీకు కాదు, మీ అత్తకు కానీ.
నాకే.
ఏ నీకు కాదు.
నాకే.
సో గాయస్, మా వైఫ్ అయితే పడుకో ఉన్నది. ఏయ్, happy birthday mummy.
Happy birthday Prasanna.
Shock అయిపోయింది.
ఎప్పుడు నవ్వుతా ఉండాలి. దా కిందికి పోదాం దా.
దాలే. ఈడు చూడు, మిద్దిపై కూర్చాడు ఈడ. రేయ్.
ఇప్పటికి నిద్ర రాలా.
అది
నువ్వు ఉండరా. చేపలు కావచ్చు.
కూల్ కేక్ అదే.
తీసే అట్లా కింద.
నువ్వు కొద్దిగా బ్యాక్ వెళ్ళాలి వెలిగించిన తర్వాత.
Happy
happy birthday. ఏ ఇప్పుడు అరిసి నువ్వా?
హ్యాపీ birthday Prasanna.
రా లడ్డు.
కేక్ పోయింది. ఎత్తుకొని పోతా కేక్.
అది రాదులే.
ఎవరికి?
రా.
నీకు పసన్నాక.
రామా.
ఎట్రా బి?
పడిపోయింది కింద, కింద పడిపోయింది. నీ ప్రసన్న చేసేసింది.
ఎప్పుడు నవ్వుతా ఉండాల. నాకు వద్దులే.
అది అత్త కేక్ తినిపించారు, తిను తిను అమ్మా.
ఇటు చూడు.
అటు చూడు, అటు చూడు.
బాబాయ్ తిట్టు చూడు.
వాడు కేక్ వచ్చితే చాలు.
అదే ఇది ఆడికొచ్చి గట్టిగా హ్యాపీ birthday ప్రసన్న ఓ ఓ అంటాడు. ఆడికి ఎగురుతాడు, ఈడికి ఎగురుతాడు. నేనేమో బావ ఒకటే తీసుకోవచ్చాలే మళ్ళీ కాబట్టి మీరు ఇద్దరు వస్తారు, బావ కంటే ముందు పరిగెచ్చినాడు.
ఇప్పుడు యా నిద్ర పోవాలన్నా మేల్కొనే ఉన్నాడు. మొదలు అసలు నిద్రపోలేను, కుట్టుతానే ఉన్నాడు.
వస్తున్నా పెట్టు.
ఇది నాకు పెట్టు.
ఇంకా పాను ఇంకా ఊరుకుంటా.
కేక్ ఇచ్చాం కానీ.
ఎలా అనిపించింది?
బాగా అనిపించింది.
కేక్ వచ్చే చాలు అనుకుంటావు, ఆ టైం ఏదైతే అవనే కానీ.
బాగా.
చూడు మావా హీరోలా.
తిను తిను.
కేక్ అంతా పోయింది.
వాళ్ళిద్దరికి వాళ్ళు చూడు.
రే తినిపిద్దురా మళ్ళీ లాస్ట్ రా. ఓ తల కట్టుకున్నా.
Thanks అన్న చెప్పేలే బావకా. నైట్ 12కి వచ్చి పాని మా చెల్లు ఉన్నది కేక్ తీసుకువచ్చి చెప్పకుండా surprice ఇచ్చే చాలు అనుకుని ఉంటే అనుకున్నావు.
మాకు అవన్నీ లేవు.
ఎందుకు చేసినా మన నా కోసమే కదా.
అదే అందుకని ఆ thanks అన్న చెప్పాలి కదన్న.
వస్తున్నాడు వాడు.
బుయ్యా
హ్యాపీ
బుయ్యే ఏ
నేను నవ్వుకుంటా చూడు నా బొచ్చే.
ఇంక పోయి, ఇంక పోయి, ఇంక పోయి పూసి అంత పూసి. అబ్బా చీ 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 చీ. ఇటు మళ్ళీ ఫేసా.
చాలే చాలే.
సో గైస్, ఇదే నా సెకండ్ శారీ. నేను తెచ్చుకున్నాను. ఇవన్నీ సెట్స్, ఇవన్నీ క్లిబ్బు, దానికి మ్యాచింగ్. చాలా అంటే చాలా బాగుంది. ఇది జ్యువెలరీ సెట్, పాపడ బిళ్ళ, దండ రెండు తెచ్చుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పుడు ఎన్ని వేసుకొని ఎగరాలి అంటావు,
నోరు
లేదంటే
ఇదంతా నా సెట్ నైట్ కేక్ కోసేటప్పుడు.
డే గర్ల్ ఇక్కడ ఉన్నారు. ఏందో మా అత్త ఏమేమి చేసింది అన్ని కూర్చోన్నా వచ్చి రాకతలకి కూర్చోన్నారు ఇద్దరు, అత్త మా మరదలు. కానీ ఇలాగే
కాలు కానిది.
ఏదో అట్లా కానీ పడా. వా, చికెన్ కానీ
చికెన్ కానీ.
చికెన్ అన్నా ఒకటే, కాలు కాలు చికెన్ కాలు అన్నా నేను.
లెగ్ పీస్, చికెన్ ఫ్రై, ఇంకా ఇది పచ్చడి, బిర్యానీ, ఇది దక్కూస్, ఇక్కడ
డక్కూస్. చికెన్ కర్రీ.
Chicken curry. కానీ ఇలాగే ఇంకా తిందురా అని కూడా అనొద్దు చూడు. కానీ నాకేం వద్దులే, నువ్వు తిను, నేను తిన్నా.
ఇంకా
కానీ మళ్ళీ తింటా కొద్దిసేపు అండి.
రా.
ఇప్పుడు ఎలా ఉన్నదా? పా పా వద్దు, నువ్వు వీడియో తీసినావు, నువ్వు ఇక్కడికి వెళ్తావా వెళ్ళవా అది డామ్ డీమ్ అని లేచివా. ఏంది నీ స్పందన ఏమన్నా చెప్ప, ఏమనుకుంటున్నావు అంటున్నా.
అనుకో.
ఏమనుకోవాలి, ముందు తిన్నే మళ్ళీ కాబట్టి చూద్దామంట. వీళ్ళిద్దరు చూడు చికెన్ కోసం కొట్లాడుకుంటా ఉన్నారు. అమ్మా ఇంక చాలులే, సేమ్ నీ మాదిరే ఉన్నది అది.
గాజు వేసుకున్నా.
నూనె కూడా.
అదన్నా మేలు, అంతకంటే దారుణంగా ఉన్నది. కానీ కానీ తిను తిను, పెట్టి అన్నం పెట్టి నాకు కూడా దాంట్లో.
దా దా, నీకు నాకు.
సరే. సో గాయస్, మొత్తానికైతే మా ఏంది ఏంది కారమా?
నాకు ఒక తింటే, కొంచెం తింటే కారం మండిపోయింది.
కారం ఎక్కువ ఉంటుంది
ఇది వేసుకుంటావా?
బెయ్. సో గాయస్, వావ్ బిర్యానీ.
ఎటు సైడ్?
కానీ చాలు చాలులే, నువ్వు తిను, ఎక్కువ లావు అవుతావు. చాలా సన్నగా ఉన్నావు నువ్వు మీ అత్త ఇద్దరు.
శివ కేక్ తీసుకొచ్చిండ్రే ఇప్పుడే.
ఏ
గిఫ్ట్ ఏది? ఉత్త కేక్ కాదా? గిఫ్ట్ కావాలా?
గిఫ్ట్ ఉన్నదిలే నీకు, ఇప్పుడే ఇస్తాను గిఫ్ట్ ఏం కదా, తొందర ఎందుకు?
సో గాయస్, ఇదే మేము రాజంపేటకి వెళ్ళి మా వైఫ్ తీసుకొచ్చిన birthday కేక్.
నువ్వు మెత్తగాడు ఉండలే చిన్నోడు అన్నాడే.
వీడియో
అయ్యే నువ్వు అట్టాడు చెప్పచ్చా వీడియోలో?
ఎవరిది పుట్టినరోజు నాన్న? నీ చిన్న
నీది కాదు, ఆడుండేది ఎవరితే? ప్రసన్న, మీ అత్త పేరు కానీ నీది కాదు.
ఎవరిది నాన్న? ఎవరిది? నా గిఫ్ట్ ఏదే?
ఇదో ఇది మీ అత్తకి, ఇదో తాను, అదే గిఫ్ట్.
గిఫ్ట్ ఏదే? గిఫ్ట్ ఏది నాన్న? అంటే గిఫ్ట్ ఏదిరా? గిఫ్ట్ తేవాలి నాకు. నేనంటే ఇష్టమా చిన్నాడు? బుజ్జి అంటే ఇష్టమా? నేనంటే ఇష్టమా?
ఏం బుజ్జి రాలేదేమే, పిలుచుకోవచ్చేమే? ఏమే బుజ్జితే మాట్లాడవా? మాట్లాడవా? మాట్లాడు.
మాట్లాడు.
ఏమే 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 ఎందుకనే, ఎందుకు మాట్లాడవా?
ఎవరు మంచిది? వచ్చినాడు చెప్పు. నేను బుజ్జి, నువ్వు మంచిదాని కాదంట.
ఏ మళ్ళీ బుజ్జి వీడియో చూసిందనుకో ఖచ్చితంగా కొడతాది నిన్ను. మళ్ళీ చిన్నోడితో మాట్లాడదు.
అయితే వాళ్ళ
ఇందా మీ అక్క.
అన్నాడే చార్విక.
ఓయ్ కొట్టద్దు అన్న. స్నో స్ప్రే ఏం నవ్వుతున్నా? ఓహో
శివా
ఏడా బావా రా రా రా, నువ్వు రాలే.
శివ ఇల్లుకి చేద్దాం. రా, ఇది కేక్ మీద కొట్టద్దులే.
ఓయ్ అదిరిపోయినాడే.
చార్వి.
Happy birthday.
తినిపించానంటే అది తినిపియండి, ఏం తినిపించా చెప్పు.
అంటే లిప్టిక్ మెత్తింది.
ఏ అది పనికి నీ అంటే నీ బర్త్డేకి వచ్చింది, ఇంత నీట్గా రెడీ చేసి. ఆహా, మళ్ళీ మా అక్క మా కూతుర్ని వీడియో తీయలేదు, అది తీయలేదు, ఆ ఊ అంటది. అందుకని నిదానంగా వాళ్ళు పోయినా కూడా సరే. ఏ వాళ్ళ పెద్దల్లుడు బా తినిపి, మేతకు తినిపి.
ఈ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. Thank you for
watching. Bye bye.